నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
మనమంతా ఇప్పుడు జెన్ జెడ్ అనేది కొత్తగా వచ్చింది, ఎంతమంది తెలుసా? జెన్ జెడ్, జనరేషన్ జెడ్ అని ఈ సోషల్ మీడియా, ఇంటర్నెట్ యుగంలో పుట్టిన వాళ్ళంతా జెన్ జెడ్ జెన్ అని అంటారు. Generation Z. మీరంతా కూడా దాని కిందనే వస్తారు. మీరంతా ఫోన్ పుట్టినాకనే వచ్చి పుట్టిరు కదా మీరంతా, అవునా కదా? ఫోన్ లేకపోతే బతుకుతారా మీరు? ఏ ఓరా బతుకుతామంటే ఆ? ఫోన్ లేకపోతే బతుకుతారా నువ్వు? ఆ? అది మనకు మూడో కన్ను అది, అవునా కదా? ఈ రెండు కళ్ళతో చూస్తే ఇదే చూస్తాము, మనం మూడో కన్ను ఓపెన్ చేస్తే అన్నీ చూస్తామా లేదా? ఫేస్బుక్ చూస్తాం, ఇన్స్టాగ్రామ్ చూస్తాం, అన్నీ చూస్తాం. కానీ వాట్సాప్ కూడా చూస్తారా? ఎంతమంది వాడతారు వాట్సాప్? వాట్సాప్ రా వీడియో కాల్ చేసి మాట్లాడరా ఫ్రెండ్స్తోనే, ఫ్యామిలీ మెంబర్స్తోనే? ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి కదా, అరే అందరూ వాడతారు వాట్సాప్. వీడియో కాల్ ఎంతమంది చేస్తారు వాట్సాప్లో? మీకు కూడా వస్తుందా?
బృందానికి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చి మాకు ఇంత మంచి మాటలు చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే మంచి విషయాలు, మనం జీవితంలో ఎలా ఉండాలి, మన జీవితంలో ఎలా ముందు అడుగు వేయాలి, జీవితంలో ఎలా కష్టపడి విజయం సాధించాలో చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు.
షీటీ బృందం, యాంటీ హ్యూమన్ ట్రాఫిక్ బృందము, తర్వాత శ్రీరామ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు వచ్చి ఉదయం నుండి మా కొరకు, వాళ్ళ సొంత పనులు చాలా ఉన్నాయి ఈ టైంలో, డ్యూటీ టైంలో పోలీస్ వాళ్ళు అవన్నీ వదిలిపెట్టి మమ్మల్ని స్పెషల్గా మీకు విద్యార్థులకు సమాజంలో ఉండేటటువంటి నేరాలు ఘోరాలు విద్యార్థులకు ఏ విధంగా జరుగుతున్నాయి వాటి అన్నింటి గురించి చాలా చక్కగా అవగాహన కల్పించింది. వాటి నుండి ఏ విధంగా మనం దూరంగా ఉండాలి, ఆ అలవాట్లకు దూరంగా ఉండి మనం ఎలా జీవితంలో పైకి పోవాలి అనేటటువంటి విషయాలను చాలా చక్కగా చెప్పడం జరిగింది. దాంతోపాటు మాకు స్పిరిట్, ఒక మోటివేషనల్ స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అంటే మన కాన్షియస్ మైండ్ ఏంటి, అన్కాన్షియస్ మైండ్ ఏంటి అని చెప్పేటప్పుడు నాకు మహాభారతంలో ఉండేటటువంటి అర్జునుడు సుభద్ర, లేదు మేడం, అర్జునుడు సుభద్రకు నా భార్య చెప్తుంటాడు పద్మవ్యూహం గురించి. అది వినేటప్పుడు అయితే యుద్ధాలలో అనేకమైనటువంటి టెక్నిక్స్ ఉంటాయి, దాన్నే వ్యూహం అంటారు. అట్లాంటి వ్యూహంలో భాగంగా అర్జునుడు ఒకరోజు తన భార్యకు సుభద్రకు, ఆమె గర్భవతిగా ఉంటది, గర్భవతిగా ఉన్నప్పుడు పద్మవ్యూహం అనేటటువంటి యుద్ధ టెక్నిక్ గురించి ఉంటాడు. అది చెప్పేటప్పుడు ఆ పద్మవ్యూహం అంటే, పద్మము అంటే కమలం, కమలం లాంటి సైనిక కవచం లాగా ఉంటుంది అనమాట. సైనికుల యొక్క నిర్మాణం ఉంటుంది. దాంట్లో లోపల పోవడం, సైనికులను ఛేదించుకొని గెలవడం అనేటటువంటిది. అంటే ఆ పద్మవ్యూహంలో లోపల వెళ్ళేటప్పుడు అని చెప్పేటటువంటి విషయాలు మాత్రము అర్జునుడి భార్య సుభద్ర చాలా చక్కగా వింటుంది. తర్వాత బయటికి వచ్చేటప్పుడు ఎట్లా బయటికి రావాలనేటటువంటి చెప్పేటటువంటి విషయంలోనే ఆమె నిద్రలోకి పోతుంది. అంటే ఆమె మైండ్ అక్కడ ఆగిపోతుంది. ఈ రకంగా అంటే ఈ విషయం నాకు గుర్తుకొచ్చింది అనమాట. అంటే తల్లిదండ్రులు ఏ విధంగా ప్రవర్తిస్తే, తినేటప్పుడు, వివిధ పనులు చేసేటప్పుడు వాళ్ళ యొక్క ఆలోచనలు ఎట్లా ఉంటాయో అవి వాళ్ళకు పుట్టబోయేటటువంటి సంతానానికి చేరుతాయనేటటువంటి విషయాన్ని చాలా చక్కగా చెప్పిండు పోలీస్ ఆఫీసర్. మరి మీరంతా వాళ్ళు చెప్పినటువంటి విషయాలను మీ జీవితంలో అనుసరించి మీరంతా సమాజానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తులుగా, భావి భారత పౌరులుగా, నిర్మాతలుగా సమాజంలో ఎదగాలని కోరుతూ, మరి వాళ్ళంతా చాలా చక్కగా మనకు వాళ్ళ యొక్క మాటలతో, పాటలతో మమ్మల్ని మోటివేట్ చేసిండ్రు, జాగృతం చేసిండ్రు, మమ్మల్ని ఉత్సాహవంతులు చేసిండ్రు, చైతన్యవంతులు చేసిండ్రు. వాటినంతా మనం అణువణువున మన జీవన విధానంలో, మన చదువుల్లో, నిత్య జీవితంలో వాడుకొని మనమంతా మంచిగా ఎదగాలని, మరి వాళ్ళందరూ ఈ విధంగా వచ్చి మన పాఠశాల గుడ్ లక్, ఈరోజు మంచి లక్కీ పర్సన్ మేమంతా, మా పాఠశాల విద్యార్థులు మీరంతా మనకంతా ఈ గొప్ప అవకాశం కల్పించిండ్రు వాళ్ళు. మరి అటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలని మరి వారందరికీ కూడా మా పాఠశాల తరఫున పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరి ప్రధానోపాధ్యాయులు గారికి.
అధ్యక్షత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు పోలీస్ కళాజాత మరియు she teams, అదేవిధంగా యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్, అదేవిధంగా శ్రీరామ్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.